నరసరావుపేట పట్టణంలోని కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు టీసీఎస్ IT ఉద్యోగాలకు ఎంపిక అయినట్లు ప్రిన్సిపల్ నాథాని వెంకటేశ్వర్లు ఒక ప్రకటనలో తెలిపారు. T C S science graduate hiring two thousand eighteen వారు నిర్వహించిన ఆఫ్ క్యాంపస్ డ్రైవ్లో కృష్ణవేణి విద్యార్థులు నలుగురు ఎంపికయ్యారు. ఎంపికైన వారికి గత నెల పదహారవ తేదీన ఆన్లైన్ పరీక్ష నిర్వహించారు. ఈ ఆన్లైన్ పరీక్షలో ఎనిమిది మంది విద్యార్థులు ఎంపికయ్యారు. వీరికి ఈ నెల ఆరున technical round, manager round, H R రౌండ్లను నిర్వహించగా వీటి ఫలితాలు ఈ నెల ఇరవై ఎనిమిదిన శనివారం విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాలలో అభినందన సభను ఏర్పాటు చేసి ఎంపికైన విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా నాథాని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ విద్యా సంవత్సరంలో మా విద్యార్థులు విప్రో, ఇన్ఫోసిస్, హెచ్సిఎల్, కాప్జెమినీ, టీసీఎస్ వంటి టాప్ ఎంఎన్సీ కంపెనీలలో IT ఉద్యోగాలు సాధించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల director K Nasaraiah, principal Nathani Venkateswarlu, T P O M Balakoteswararao, M M Basha తదితరులు పాల్గొన్నారు.
T C S Open C C
Krishnaveni విద్యార్థులు I T C S I T జాబ్స్కి నలుగురు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. ఆ నలుగురు విద్యార్థులను ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. లాస్ట్ మంత్ సెవెంటీన్త్న C C open C C Ignite T C S వాళ్ళు నిర్వహించిన రిటన్ టెస్ట్లో ఎనిమిది మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం జరిగింది.
Open C
అదేవిధంగా ఈ నెల ఏడో తారీఖున ఆ ఎనిమిది మందికి ఈ టెక్నికల్ రౌండ్ ఇంటర్వ్యూస్ ద్వారా వాళ్ళని ఎంపిక చేసుకోవటం జరిగింది. ఈరోజు ఫైనల్ రిజల్ట్ రావటం జరిగింది. ఈ ఫైనల్ రిజల్ట్లో ఈ టీసీఎస్ IT జాబ్స్కి నలుగురు విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం చాలా సంతోషదగ్గ విషయం. ఇంజనీరింగ్ విద్యార్థులకు దీటుగా టీసీఎస్ కంపెనీలో డిగ్రీ విద్యార్థులు, కృష్ణవేణి డిగ్రీ విద్యార్థులు సెలెక్ట్ అవటం చాలా శుభసూచకం డిగ్రీ విద్యార్థులందరికీ. ఈ సంవత్సరం క్యాంపస్ డ్రైవ్ అన్నింటిలోనూ మెయిన్ ఎంఎన్సి కంపెనీస్ అయిన టీసీఎస్కి నలుగురు, విప్రోకి ఒకరు, ఇన్ఫోసిస్కి నలుగురు, క్యాప్జెమినీకి నలుగురు విద్యార్థులు సెలెక్ట్ అయ్యి, అదేవిధంగా హెచ్సిఎల్కి ఆరుగురు విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం జరిగింది.
H C L ఆరు.
ఇంకా మిగిలిన అన్ని కంపెనీస్లో ninety five percentage students Krishnaveni విద్యలు సెలెక్ట్ అయ్యి వాళ్ళు కాలేజీకి మంచి పేరు తీసుకొచ్చినందుకు వాళ్ళని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీరు మాట్లాడతారా?
నా పేరు మల్లేష్. నేను కృష్ణవేణి విద్యా సం- విద్యా సంస్థల్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు ప్లేస్మెంట్ సెల్లో లాస్ట్ మంత్ సెవెంటీన్త్ జరిగినటువంటి టీసీఎస్ ఇగ్నైట్లో ఫస్ట్ రౌండ్ క్వాలిఫై అవ్వడం జరిగింది. తర్వాత ఈ నెల ఆరో తారీఖు జరిగినటువంటి ఇంటర్వ్యూలో మూడు రౌండ్స్ జరిగాయి. మూడు రౌండ్స్లో కూడా నాతో పాటు నా మిత్రులు నలుగురు కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది.
అదే అదే చెబుతాను, ఒకసారి ఒకసారి వెళ్తారా నేను చెప్తాను.
సో నేను చాలా ఆనందిస్తున్నాను. దీని దీని అన్నిటికీ కారణం మాకు ఫస్ట్ సెమ్ నుంచి చె- చెప్తున్నటువంటి యాప్టిట్యూడ్, రీజనింగ్, అలానే మా కమ్యూనికేషన్ స్కిల్స్ని కూడా మా కాలేజీలో నేర్పిస్తున్నారు. అలానే మాకు మా టీచర్స్ కూడా ఎప్పుడూ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మా ప్రిన్సిపల్ సార్ కూడా ఎప్పుడు మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ, ఆ.
ఓకే అంతే.
ఆ స్టిల్ బ్రహ్మ స్టిల్
అటు
సగంలో ఉండి తలకాయ ఇట్లా ఉండాలి. నువ్వు వెనకాల నిలబడు, నువ్వు ఇక్కడ నిలబడతావా? వీళ్ళిద్దరు మధ్యలో నిలబడతావు.